పైన 130 రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తా ఉండ్రి. అది 5 సంవత్సరంలో ఇంకా రాలేదు సార్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకి ఈ మా యూనిట్లు ఏదైతే ఈ పట్టుగూళ్ళు తీసే దారంలో ఏ యూనిట్లు అయితే పనిచేస్తాయో ఆ యూనిట్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేటగిరీ 4th కింద నడుస్తా ఉండే సార్. ఇప్పుడు దాన్ని కేటగిరీ థర్డ్ కింద చేసేసినారు. అంటే 2,500 వచ్చే కరెంట్ బిల్లు ఇప్పుడు మాకు కనీసం అంటే 20,000 వస్తా ఉంది సార్. అట్లా అయిపోయింది. కేటగిరీ థర్డ్కి మార్చేస్తున్నారు. ఇన్సెంటివ్ రాలే, కేటగిరీ థర్డ్కి మార్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మాకు మేము ఖరీదు చేసే యూనిట్ల పైన సార్
పత్తి దాని దారం తీసుకొని చేస్తారు.
దారం తీసి మేము అమ్మి మా జీవనోపాధి గడుపుకుంటున్నాం సార్. మా హిందూపురం మార్కెట్లో కనీసం అంటే 350
ఎంత?
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.